హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పిల్లలు మొత్తం వచ్చేసి మనకి 44 పిల్లలు ఉన్నాయి. నేను రైతు దగ్గరికే వచ్చాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కాల్ చేసి ఈవినింగ్ వచ్చాడు. వాళ్ళని తీసుకొని నేను రైతు దగ్గరికి తీసుకెళ్ళాను. అవి పొలంలో మేసేటప్పుడే వీడియో తీసున్నాను. అవి మీకు చూపిస్తాను ఒకసారి. ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. అవి మొత్తం ఎన్ని పిల్లలు అనేది నేను వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకపోతే మనకి మన సబ్స్క్రైబర్ ఈవినింగ్ కాల్ చేసి, ఉదయమే కాల్ చేశాడు, కొంచెం వర్క్లో ఉన్నాను, మధ్యాహ్నం ఈవినింగ్ రమ్మని చెప్పాను. మన సబ్స్క్రైబర్సు ఏలూరు నుండి వచ్చారు. వాళ్ళు వస్తే నేనే తీసుకెళ్ళి వాళ్ళు మార్నింగ్ వస్తా అని చెప్పాను వాళ్ళకు కూడా రైతుకి. కానీ ఎందుకంటే ఈ మధ్య కొంచెం పొలం పని మీద వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. రైతుల దగ్గరకు వెళ్ళే టైం లేదు, ఎందుకంటే మనం పొలంలో కొద్దిగా వరి కోసుకుంటా కొంచెం బిజీగా ఉన్నాను. అందువల్ల వీడియోస్ కూడా కొంచెం అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి ఇంకా ఈ రోజుతో మనకి పనులన్నీ అయిపోయాయి, కంప్లీట్ అయిపోయాయి. రేపటి నుంచి రైతుల దగ్గరికి వెళ్ళేసి రైతుల దగ్గర పొట్టేళ్ళు కానీ ఏమైనా అమ్మకానికి ఉన్నాయంటే ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. కావాల్సిన వాళ్ళు వాళ్ళ నెంబర్ పెడతాను, ప్లస్ వచ్చి నా నెంబర్ పెడతాను. ఎవరు కావాలన్నా నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. లేదంటే మీరు వచ్చారంటే నేనే తీసుకెళ్ళి మీకు పిల్లలైనా ఇప్పిస్తాను బ్రదర్. పిల్లలైనా సరే, గొర్రెలైనా సరే, మేకలైనా ఏవైనా సరే బ్రదర్. కావాల్సి ఉంటే నా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, ప్లస్ రైతు నెంబర్ ఉంటుంది. ఈ రెండు నెంబర్లకి ఏదైనాకైనా కాల్ చేయండి, నేను మాట్లాడి ఇప్పిస్తాను. మీకు కావాల్సి ఉంటే నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్. ఇంకా పోతే మా సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి ఈవినింగ్ వచ్చారు. నేను మార్నింగ్ వెళ్దాం అనుకున్నా, ఇంక వాళ్ళు వచ్చేసరికి నేను కూడా వాళ్ళతో పాటు కారులో వచ్చారు. ఇద్దరం అందరం కలిసి వెళ్ళాము. వెళ్ళేసి రైతు పొలంలో మేపుకుంటున్నాడు. రైతు దగ్గరికి వెళ్ళేసి మొత్తం ఇవి వచ్చేసి మనకి 44 పిల్లలు ఉన్నాయి బ్రదర్. 44 పిల్లలు నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 16-17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 5 మంత్స్ పిల్లలు బ్రదర్. అన్ని వరకు చాలా వరకు 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి మనకి. 4 మంత్స్ పిల్లలు ఒక 4, 5 వస్తున్నాయి, మిగతా అన్ని 5 మంత్స్ పిల్లలు వస్తున్నాయి మనకి. మొత్తం 44 పిల్లలు ఉన్నాయి. 44 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్తాను బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వాళ్ళు వచ్చేసి 18,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళు చూశారు, కానీ బేరం కుదరలేదు. సర్లే అని చెప్పేసి ఇంకొక బ్యాచ్ చూపిస్తా అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు. మార్నింగ్ వెళ్ళి ఇంకో 2 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అంటే ఇవి వాళ్ళకి రేటు మధ్యలో సెట్ కాలేదు కాబట్టి ఇంకొక రైతు దగ్గర తీసుకెళ్తా అని చెప్పాను. వాళ్ళు ఇక్కడే మన ఊర్లోనే ఉన్నారు. మార్నింగ్ వెళ్ళి 2 బ్యాచ్లు చూపిస్తాను బ్రదర్. ఓకే, ఎవరికైనా కావాల్సి ఉంటే ఇది అమ్మకానికి ఇంకా వెళ్ళాను కాబట్టి నేనే దగ్గరుండి వీడియో తీశాను. మొత్తం 44 పిల్లలు, అన్నీ 5 మంత్స్ పిల్లలే వస్తాయి మనకి. ఇవి జత ప్రైజు 18,500గా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు బ్రదర్.
ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. మనకి ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 16-17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. నేనే దగ్గరుండి వీడియో తీశాను. పిల్లలైతే బాగున్నాయి. మనకన్నీ ప్రతి ఒక్క పిల్ల కొమ్ము వదిలిపెట్టి కొమ్ము వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్క పిల్లకి కొమ్ములు ఉన్నాయి. మొత్తం 44 పిల్లలు. జత ప్రైజ్ 18,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నంబర్ పెడతాను, నా నంబర్కి కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ నేను చెప్తాను. వచ్చారంటే నేనే దగ్గరికి వెళ్ళి మీకు తీసుకెళ్ళి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి తెగచర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇది నెల్లూరు నుంచి ఉన్నాయి మనకి. ఇది మా ఊరు దగ్గరలోనే ఒక 5 కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నాయి. మన చుట్టుపక్కల విలేజ్ల్లోనే ఉంటాయి. కావాలంటే 4-5 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు వచ్చారంటే. ఓకే బ్రదర్, కావాల్సిన వాళ్ళ కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.